గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మనం విజయవాడలో ఉన్నాం. విజయవాడ అమరావతి లొకేషన్ ఇన్ వాటర్ softener ఒకటి ఇన్స్టలేషన్కి వచ్చింది. సో వెళ్తున్నాం ప్రజెంట్ మనము. సో యాక్చువల్లీ లొకేషన్ అయితే చాలా బాగుంది, బట్ స్నో చాలా ఎక్కువ ఉంది. ఎర్లీ మార్నింగ్ వెళ్తే మాత్రం చాలా చూసుకొని వెళ్ళాలి. చుట్టూ అంటే అటు నుండి వచ్చే వెహికల్స్ మనకి కనిపించడం కొంచెం కష్టంగా ఉంటుంది. లైట్స్ ఉన్నాయి కాబట్టి పర్లేదు, బట్ లేకపోతే కొన్ని కొన్ని లొకేషన్స్లో లైట్స్ ఆఫ్ ఉండడం వల్ల అక్కడైతే అసలు మేము టార్చ్ పెట్టుకుని మరీ వెళ్ళాల్సి వచ్చింది. సో ప్రజెంట్ అయితే ఆటోలో వెళ్తున్నాము ఇక్కడ నుండి. సో కస్టమర్ హౌస్కి అయితే ప్రజెంట్ షిఫ్ట్ అయిపోయామండి. ఇక్కడ యాక్చువల్లీ now time వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా ఇక్కడ వర్క్ యాక్చువల్లీ స్నో అనేది తగ్గలేదు ఇంకా. సో ప్రజెంట్ మనం అయితే వర్క్ స్టార్ట్ చేసేద్దాం ఇంకా. సో ఇంకా మన ఫిక్సింగ్ చేసేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ప్లంబింగ్ మెటీరియల్ అది తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఫిక్సింగ్ చేసుకుని యాక్చువల్లీ టూ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి మాకు ఈరోజు. రెండు ఇన్స్టలేషన్స్ ఈరోజు ఇదే రోజు ఉండడం వల్ల ఎర్లీ మార్నింగ్ ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో అట్లీస్ట్ ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం లోపల వర్క్ కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ వేరే లొకేషన్స్కి వెళ్ళి మళ్ళీ అక్కడ ఇన్స్టలేషన్ ఉంది అందుకనేసి. సో బట్ లొకేషన్ అయితే చాలా బాగుందండి. అమరావతి లొకేషన్ అసలు ఎక్కడ చూసినా పచ్చదనమే, చాలా పీస్ఫుల్ లొకేషన్ ఇది చూడడానికి. ఇది టూరిజం ప్లేస్ అనుకోండి. సో సార్ మన యూట్యూబ్ కస్టమర్ మన యూట్యూబ్లో చూసి డీటెయిల్స్ అన్ని క్లారిటీ తెలుసుకుని ఇమీడియట్లీ సార్ మనకి ఆర్డర్ కన్ఫర్మ్ చేశారు. సో విత్ ఇన్ వన్ డేలో మనం ఇక్కడ రావడం జరిగింది. ఇన్స్టాలేషన్ మనం కన్ఫర్మ్ చేసుకున్నాం ఇక్కడ. సో దీంతోపాటు ఇంకొక ఇన్స్టాలేషన్ మనకి ఇదే లొకేషన్స్లో మనకి కన్ఫర్మ్ అవ్వడం వల్ల సో రెండు నాకు ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, నాకు రావడం పోవడం కొంచెం వీలుగా అయిపోతుంది అన్నట్టు. సో అందుకని టూ ఇన్స్టాలేషన్స్ ఒకేసారి చేయాలని మెటీరియల్ తీసుకున్నాం ఇక్కడ మేము. సో చూస్తున్నారు కదా ఎలక్ట్రోడ్ అండి, titanium electrode thirty three into nine hundred electrode size ఇది. దాని చాంబర్ వచ్చేసి.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ప్రస్తుతం మేము విజయవాడలో ఉన్నాం. విజయవాడలో అమరావతి లొకేషన్లో ఉన్నాము. ఒక సార్ వాళ్ళ ఇంట్లో ఇన్స్టాలేషన్కి వచ్చామండి మన వాటర్ softener అనేది. సో ఎర్లీ మార్నింగ్ వర్క్ అనేది స్టార్ట్ చేసాము ఇక్కడ. ప్రజెంట్ అయితే చాలా అసలు యాక్చువల్లీ ఇంకా మంచిగా తొలగించలేదండి ఇక్కడ. యాక్చువల్లీ చూస్తున్నారు కదా మీరు, చాలా అసలు ఏరియా చూస్తే అర్థమవుతుంది మీకు. సో ఈ ఏరియా గిట్ట మనకి సాల్ట్ అనేది బాగా ఉంది. సో ఒకసారి వర్క్ అనేది చేస్తూ ఉంటాం, చూడండి మా వర్క్ ఎలా ఉందో.
ముఖ్యంగా మీకు అందరికీ చెప్పాల్సింది ఒకటే అండి, ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, స్కేల్ ఉండే ప్రాబ్లం నుండి మీకు సొల్యూషన్ అనేది నేను ఇస్తున్నాను. దాంతోపాటు బెస్ట్ ఇందులో మెటీరియల్ ఏ మెటీరియల్ వాడుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను వాడేది క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాను. నా క్వాలిటీ మెయింటైన్ చేయడం వల్ల దీని లైఫ్ అనేది పెరుగుతుంది. సో అదేవిధంగా దీని ఫిట్టింగ్ కానివ్వండి అంత నీట్గా మేము చేస్తూ ఉంటాం. సో మీకు మా వర్క్ నచ్చితే, మా మీకు ఒకవేళ ఇన్స్టాల్ ఇంట్రెస్ట్ ఉండి ఇన్స్టాలేషన్ వర్క్ ఏమైనా ఉంటే మాకు చెప్పండి. దాంతోపాటు మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా ఉన్నా సరే వాళ్ళకి స్కేలింగ్ ప్రాబ్లం ఉందంటే కంపల్సరీ మా యొక్క వీడియో వాళ్ళకి షేర్ చేయండి. అట్లీస్ట్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మాకు ప్రొవైడ్ చేస్తే మేము వాళ్ళకి ఈ వర్క్ అనేది చేసి వాటర్ softener అనేది ఇన్స్టాల్ చేసి వాళ్ళకి ఈ ప్రాబ్లం నుండి సొల్యూషన్ అనేది ప్రొవైడ్ చేయగలుగుతాము. సో రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా బయట వేరే స్టేట్స్ అయినా సరే మేము వెళ్ళి ఇన్స్టాల్ చేయగలుగుతాము. సో ఎక్కడైనా పర్వాలేదు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన సరౌండింగ్స్లో మిగతా స్టేట్స్ అయినా పర్వాలేదు, మేము ఇన్స్టాల్ చేస్తామండి. ప్రతి లొకేషన్ మేము వెళ్తాం, చేస్తాం వర్క్ అనేది. సో హార్డ్ వర్క్ చేస్తేనే కదా మనకి ఫ్యూచర్ అనేది ఉంటుంది. సో సో ఎవరైతే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారో మీ హౌస్కి ఒకవేళ స్కేలింగ్ ప్రాబ్లం వస్తుంది అంటే కంపల్సరీ ఇది పెట్టుకోండి. పెట్టుకుంటే ఆల్రెడీ ఉన్న స్కేల్ గిటంగా కొంచెం కొంచెంగా మనకి రిమూవ్ అవుతుంది. గీజర్ కానివ్వండి, వాషింగ్ మిషన్స్ సౌండ్ వస్తున్నాయి, వర్క్ కరెక్ట్ అవ్వట్లేదు, వాటర్ కరెక్ట్ వెళ్ళట్లేదు అంటే అలాంటి సిచ్యువేషన్లో వాటర్ softener పెట్టుకుంటే దీనివల్ల స్కేలింగ్ అనేది తగ్గుతుంది. సో దా అలా మీరు చేసుకోవడం వల్ల ప్రాబ్లం అనేది తగ్గుతుందండి. ఇంకోటి ఏంటంటే వాటర్లో బ్యాక్టీరియా ఉంటుంది. సో అలాంటి బ్యాక్టీరియా ఫంగస్ ఉన్నా సరే మన డివైస్ అనేది దాన్ని కిల్ చేస్తుంది. దానివల్ల యూవీ టైప్లో మనకు వర్క్ చేస్తుంది ఇది.
నమస్తే అండి. యాక్చువల్లీ మీకు చూపించాను కదా ఇంతకుముందు. సో ప్రజెంట్ యాక్చువల్లీ వర్క్ అంతా అయిపోయింది ప్రజెంట్ అయితే. సో సార్కి ఒకసారి ఇంట్రడ్యూస్ చేసుకుందాము. నమస్తే సార్,
నమస్తే అండి,
మీ పేరండి?
సురేంద్ర నా పేరు.
సురేంద్ర గారు. సో ఎలా అనిపించింది సార్ మా వర్క్, ఎలా అనిపించింది అండ్ నాకు ఇది ఆర్డర్ ఇవ్వడానికి గల కారణం అది కొంచెం చెప్పాలి.
యాక్చువల్గా మాది లింగాయపాలెం అండి, తుళ్ళూరు మండలం.
ఓకే
ప్రజెంట్ మాది క్యాపిటల్ ఏరియా అనమాట. దీనంతా కలిపి అమరావతి అంటారు.
ఓకే
మాకు కృష్ణానది పక్కనే ఉంది మా ఊరికి. వాటర్ కూడా ఫార్టీ ఫీట్లు పడిపోద్ది.
ఓకే
అయినా కూడా అది మాకు దేనికి ఉపయోగం లేదు ఆ వాటర్ వల్ల. ఎందుకంటే వైట్ది అది బకెట్ల నిండా పెరిగిపోతుంది. ప్లస్ ట్యాపుల నిండా గీజరు, వాషింగ్ మిషన్, ఇవి వీటన్నిటిలో తెల్లగా పెరిగిపోతుంది అనమాట. కొన్నాళ్ళకి అవి కూడా పనిచేయట్లా, గీజర్లు, వాషింగ్ మిషన్లు, ఈవెన్ ఈ వాటర్ పైప్ లైన్ కూడా అంతే క్లోజ్ అయిపోతుంది. ఇంతకుముందు అది దాని ఆ ప్రాబ్లం సొల్యూషన్ ఏంటంటే యాసిడ్తో క్లీన్ చేయించుకునే వాళ్ళు. యాసిడ్తో చేపిస్తేనేమో అవి పాడైపోతున్నాయి వాటర్ పైపులు, ట్యాపులు. యాసిడ్ పడితే మరి తెలిసిందే కదా ప్రాబ్లం, అందువల్ల అవి పాడైపోతున్నాయి. నేను ఒక వన్ ఇయర్ నుంచి చూస్తున్నాను యూట్యూబ్లో దీని సొల్యూషన్ ఏందని. కొంతమంది రెజిన్ బేస్డ్ టెక్నాలజీ అవి చెప్తున్నారు, కానీ నాకు వాటి మీద అంత కాన్ఫిడెన్స్ రాలేదు. కాకపోతే ఈ సంక్రాంతి రోజు సెర్చ్ చేస్తుంటే Aqua Solutions, Teja Aqua Solutions అని యూట్యూబ్లో ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ఇక ఆ వీడియోలోకి వెళ్తే డైరెక్ట్ కస్టమర్సే చెప్పారనమాట, అవి ఫిట్టింగ్ చేసుకున్నాము, పనిచేసే విధానం చాలా బాగుందని. నేను అవి చూసిన తర్వాత వాళ్ళ వీడియోలు కూడా చూశాను, మిగిలిన వీడియోలు కూడా. నాకు కాన్ఫిడెన్స్ కలిగింది. ఎర్లీ నాకు అంతమంది కాన్ఫిడెన్స్ రాలా, వేరే బ్రాండ్స్ వాళ్ళు పెట్టినా కూడా వీళ్ళ వీళ్ళ వీడియోలు చూసిన తర్వాత, కస్టమర్స్ని చూసిన తర్వాత నాకు ఇక మనం కూడా ఒక ప్రోడక్ట్ పెట్టించుకుందామని కాల్ చేస్తే వెంటనే రెస్పాండ్ అయ్యారు.
మార్నింగ్ అసలు హైదరాబాద్ నుంచి వచ్చారు ఇది బిగించడానికి. నేనైతే నమ్మలేదు వస్తారని, కానీ వాళ్ళు ఫైవ్ థర్టీకి వచ్చేసారు. ఫైవ్ థర్టీకి వచ్చి వెంటనే ఇక బాగా ఫాగ్ ఉందన్నమాట ఈ ఏరియాలో. ఇక వెంటనే స్టార్ట్ చేయలేకపోయారు వర్క్. ఇక టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశారు. ఇప్పుడు వన్ ఓ క్లాక్ అయింది. ఇక బాగా చేశారు వర్క్. యూట్యూబ్లో వీడియో చూసి ఇక వీళ్ళ చేత వర్క్ చేయించుకుందామని ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే వారు అన్నారు రెండో రోజు వచ్చేస్తామని చెప్పిన తర్వాత సమ్ అమౌంట్ అడ్వాన్స్గా పే చేయమన్నారు. నేను కూడా టెన్ థౌసండ్ అడ్వాన్స్గా పే చేశాను. తర్వాత ఇక్కడికి వచ్చారు రెండో రోజే. ఈ ప్లంబింగ్ మెటీరియల్ కూడా ఇక మేమే చూసుకున్నాం అనమాట.
సో మీకు ఎవరికైనా సరే స్కేలింగ్ ప్రాబ్లం ఉంది, శుద్ధ ఉంది, బోర్ వాటర్ వాడుతున్నారు, మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉంది అనుకున్న సిచ్యువేషన్లో కంపల్సరీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో తక్కువ మెయింటెనెన్స్లో మా క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. Water softener ఎలక్ట్రోడ్ డీస్కేలర్ ఎలక్ట్రిక్తో వర్క్ చేస్తుంది. ఇందులో వాటర్లో ఉన్న బ్యాక్టీరియా ఫంగస్ కూడా కిల్ చేస్తుంది. దాంతోపాటు స్కేల్ బ్యాక్ మ్యాగ్నీషియం కాల్షియాన్ని ఇందులో పట్టేస్తుంది. సిక్స్టీ పర్సెంట్ రిమూవ్ అవుతుందండి, నైంటీ పర్సెంట్ అవ్వదు, బట్ సిక్స్టీ పర్సెంట్ అవుతుంది. మిగిలిందంతా మనకి ఎలాగో అవసరమే. దీనివల్ల స్కేలింగ్ ప్రాబ్లం రాదు మీ ఇంట్లో, స్కేల్ బట్టి తుప్పు పట్టే సిచ్యువేషన్ రాదు. కానీ మీకు దీనివల్ల హార్డ్నెస్ చెక్ చేస్తాము, టీడీఎస్ చెక్ చేస్తాము, అలాంటి దీనిలో కాదండి. ఇది ఓన్లీ స్కేల్ స్కేల్ రిమూవింగ్ చేస్తుంది. దీనివల్ల మీకు ఇంట్లో తుప్పు పట్టడం ఇలాంటి ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. సో అలాంటి ఇంట్రెస్ట్ ఎవరికున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎవరైనా సరే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో, మీ ఏరియాలో బాగా శుద్ధ ఉంది, స్కేలింగ్ ఎక్కువగా ఉంది అనే సిచ్యువేషన్ ఉంటే మాత్రం మమ్మల్ని కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. మీకు మీకు ప్రతి టైంలో మిమ్మల్ని సపోర్ట్ చేస్తాము. ఏదన్నా ఏ డౌట్ ఉన్నా మేము క్లారిఫై ఇస్తాము దీనికి. So Amaravati location near by Vijayawada నియర్లో ఎవరికైనా చూడాలి అనుకుంటే మాత్రం సార్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ మీకు మీకు ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి వచ్చి చూడొచ్చు ఈ ఏరియాని. నియర్ బై వెరీ నియరెస్ట్ నియరెస్ట్లో పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది విజయవాడకి. సో ఎవరికి దీని మీద డౌట్ ఉన్నా, ఒకవేళ క్లారిటీ కావాలన్నా మీరు వచ్చి చూసుకోండి, నా వర్క్ చూడండి, ఓకేనా. యాక్చువల్లీ సార్ మాకు టూ డేస్ బ్యాకే కన్ఫర్మ్ చేశారు. ఆయన చేసిన తర్వాత నేను ఇమీడియట్లీ ఓకే చెప్పాను సార్కి. సో విత్ ఇన్ వన్ డేలో మేము ఇక్కడ రావడం జరిగింది, ఇన్స్టాలేషన్ చేయడం కూడా జరిగిపోయింది ఆల్రెడీ. సో మా వర్క్ అనేది సార్కి అయితే చాలా బాగా నచ్చింది. ఆయన మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చాడు. మీకు ఇందులో వీడియోలో చూపిస్తాను నెక్స్ట్. సో నేను నేను చెప్పేది ఒకటే అండి, మీకు ఇంట్లో స్కేలింగ్ ప్రాబ్లం ఉందంటే మాత్రం కంపల్సరీ వాటర్ softener అనేది వాడుకోండి, చాలా బాగుంటుంది, మీకు ఫీడ్బ్యాక్ బాగుంటుంది దీనివల్ల. కాకపోతే ఒకటే అండి, సిక్స్టీ పర్సెంట్ స్కేల్ రిమూవ్ అవుతుంది, మిగతా ఫార్టీ పర్సెంట్ మనకు ఉంటుంది. కానీ దానివల్ల మీకు ఎలాంటి హాని ఉండదు, ఎలాంటి స్కేలింగ్ ప్రాబ్లం ఉండదు. టీడీఎస్ లాంటివి అయితే ఇందులో మేము చూపించలేము. కాకపోతే మీకు ఫీల్ వస్తుంది, మీకు స్కేల్ రిమూవ్ అవుతుంది, అది మాత్రం క్లారిటీ ఉంటుందండి. సో మీకు ఎవరు కాంటాక్ట్ అవ్వాలన్నా మా నెంబర్ డిస్క్రిప్షన్ ఉంటుంది, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఫర్దర్గా మేము మీకు సపోర్ట్ చేస్తామండి. Thank you, నమస్తే.